ఓసారి ప్రభుజీ అలా కూర్చుని ఉన్నారు. పక్కనే ఈ ములకరాజు గారు, రాజాజీ అంటారు వీరిని, కూర్చుని ధ్యానం చేస్తున్నారు. మలయాదేవి అని ప్రభుజీ యొక్క భక్తురాలు ఒక ఆవిడ ఉండేది. ఆవిడ సూక్ష్మ శరీరంతో అక్కడ వచ్చి కూర్చుంది. చూడండి ఎంత అద్భుతమైన అంశాలండి. అద్భుతము, వాస్తవాలు మనం గుర్తించదగినవి. గుర్తించడం ద్వారా మనని మనము సంస్కరించుకోవడానికి ఉపయోగించేవి, మనం మంచిగా ప్రవర్తించడానికి మార్గదర్శకాలు ఇవి. మరణించిన ఒక ఆవిడ సూక్ష్మదేహంతో అక్కడ వచ్చి కూర్చుంది అంటే దీని అర్థం ఏంటి? శరీరమే మనము కాదు. మన యొక్క జీవితం అంతా దేంతో ఏ నమ్మకంతో గడుస్తుంది? శరీరమే నేను అనుకుని గడుస్తు నడుస్తుంది. శరీరమే నేను, ఇంద్రియాలే నేను, మనస్సే నేను అనుకుంటే ఒక కుటుంబం ఉంది, వీళ్ళే నా వాళ్ళు, మిగిలిన వాళ్ళతో మనకి సంబంధం లేదు. ఈ భావనను ఏం చేస్తున్నాం? మనం మనం సంపాదించడం, ఇతరులను పీడించి మనం ఆనందించాలనుకోవడం, ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నాం. కానీ ఈ శరీరంతో సంబంధం లేకపోతే ప్రపంచంతో సంబంధమే ఉంది. ఒకడు ఓ వెయ్యి కోట్లు సంపాదించాడండి, ఆ శరీరం వదిలేశాడు. వదిలేస్తే ఇంక వాడికి ఆ వెయ్యి కోట్లకి సంబంధం లేదు, పాపుణ్యాలతో సంబంధం ఉంది. మళ్ళీ సుకృతం దుష్కృతం చైవ గచ్చంతం అనుగచ్చత. పుణ్యం పాపం మాత్రం వీడి శరీరాలను బయటికి వెళ్ళిపోయినా వెంట వస్తాయి. కనుక పుణ్యపాపాలే మనకు మిగులుతాయి తప్ప ఈ ప్రపంచంలో మిగిలేవేం లేవు. కనుక వ్యక్తులు పుణ్యం చేయాలి, పాపం చేయకూడదు. ఎంత అద్భుతమైన సందేశం ఇది. ఎలా తెలుస్తుంది? ఇదిగో ఈవిడ శరీరం పోయి సూక్ష్మ శరీరంతో వచ్చి అక్కడ కూర్చుంది, దాని ద్వారా తెలుస్తుంది. సరే, ఇక చాలా చిత్రమైన విషయం ఉంది. ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా వినండి. ధ్యానం చేసేటువంటి ఈ రాజాజీ గారి యొక్క దృష్టికి అది వచ్చింది, ఆమె కనబడింది. కనబడితే అప్పుడు ప్రభువుతో చెప్పారు ఆయన, ప్రభుజీ మలయాదేవి ఇలా వచ్చింది, ఎందుకు వచ్చింది అడిగారు ఆయన. అడిగితే అప్పుడు ప్రభుజీ చెప్పారు, రాజాజీ మలయాదేవి తన ఇంటిపైకి పాకిన సొర చెట్టు, అంటే ఆనప చెట్టు, ఆనపతీగ, ఆనపతీగ నుండి ఆనపకాయలు కోయడం కోసం నిచ్చెన ఎక్కింది. నిచ్చెన ఎక్కి దాని మీద ఎక్కాక ఆమె కాలు జారింది, కింద పడిపోయింది. పైనుంచి కింద పడితే ఏమవుతుంది? ప్రాణం పోయింది. ఆమెకు ప్రాణం పోయింది. ప్రాణం పోతే ఇప్పుడు మరి ఏం చేయాలి? ప్రాణం చిట్ట చివరి సమయంలో, అంటే ఆయుర్దాయం పూర్తయిన తర్వాత ప్రాణము యమదూతలు పట్టుకెడతారంటారు. అంటే వీళ్ళు పుణ్యాత్ములైతే పుణ్యదూతలు వస్తారు, దేవదూతలు వస్తారు, పాపాత్ములైతే యమదూతలు వస్తారు, వాళ్ళు లోకాన్ని పట్టుకెడతారంటారు. కానీ ఆ సమయం రాకుండా మధ్యలో అపమృత్యు వస్తే ఏమవుతుంది? ఇక్కడే ఉంటారు. ఇక్కడ ఉంటే ఏం చేయాలి? దిక్కు ముక్కు లేదు. కానీ ఎవరైతే గురు భక్తులో వాడికి అన్నిటికీ ఎవరు ఆశ్రయం? గురువు.
చిన్నపిల్లవాడికి ఏమైనా సమస్య వచ్చినా కూడా ఏం చేస్తాడు? మా అమ్మతో చెప్తానంటాడు. అన్నిటికీ అమ్మే. అవతల వాళ్ళు ఎంత బలవంతులైనా వాడికి ఆ సంబంధం లేదు, తెలియదు. వాడికి తెలిసింది అమ్మ మాత్రమే. కనుక ఏం సమస్య వచ్చినా మా అమ్మతో చెప్తానంటాడు. అమ్మ చెప్తే అన్ని అన్ని సమస్యలు ఆమె తీర్చేస్తుంది. అది వాడి ధైర్యం. అలాగే గురుభక్తుడికి ఏ సమస్య వచ్చినా గురువే ఆశ్రయం. ఆమె ప్రభుజీ పట్ల భక్తిభావం కలది కనుక, గురుభక్తి కలది కనుక ఎప్పుడైతే ఆ శరీరం పడిపోయిందో ఆమె సూక్ష్మ శరీరంతో ప్రభుజీ దగ్గరికి వచ్చి కూర్చుంది. ప్రభుజీ ఈ మాట చెప్పారు కదా, ఈమె లింగ శరీరంతో ఇక్కడికి వచ్చిందన్నారు. లింగ శరీరం అంటే సూక్ష్మ శరీరం. ఎప్పుడైతే వ్యక్తి పడిపోవడం వలన ఏదో మరేదో అపాయం వలన స్థూల శరీరం, పై కనపడే శరీరం పోయిందో, ఈ సూక్ష్మ శరీరం యువతలకు వస్తుంది. ఈ సూక్ష్మ శరీరం ఎక్కడ పరలోకానికి వెళ్ళడానికి వాళ్ళు దేవదూతలు రాలేదు కదా, మన యమదూతలు రాలేదు కనుక పరలోకానికి వెళ్ళాలని లేదు. ఇక్కడ శరీరం లేదు కనుక యువతలు తచ్చాడుతూ ఉంటుంది. ఈమె గురుభక్తురాలు కనుక గురువు గారి దగ్గరికి వచ్చింది. ఈయన అంటారు, ఈమెను ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను అన్నారు. ఎందుకని ఈమె సాధన చేసి ఉంటే సాధనకు ఫలితంగా పుణ్యలోకాలకు వెళ్ళచ్చు. సాధన చేయలేదు, ఊరికే భక్తిభావం ముందు ఏం చేయాలి ఆలోచిస్తున్నాను అన్నారు. అంటే రాజాజీ చెప్పారు, ప్రభు ఈమెకు మీరు సద్గతిని ప్రసాదించి దివ్యలోకాలకి పంపండి. మీ దగ్గరే ఆమె పొందలేకపోతే మరి ఇంకెక్కడ పొందగలదు, ఇంకెవరు ఆమెకు చేస్తారు అని ప్రార్థించారు. ఆ శిష్యుడి ప్రార్థన విని ప్రభువులు నవ్వారు. అమ్మాయి మలయ, నీవు తపోలోకానికి వెళ్ళు అని చెప్పని ఆమెను తపోలోకానికి పంపించారు. ఎంత అద్భుత విషయం. కానీ గురుభక్తి ఉంటే గురువు ఆ విధంగా మంచి మార్గంలో నడిపిస్తారు. శరీరం వదిలేక కూడా వాళ్ళని ఉద్ధరిస్తారు. చిత్రమైన విషయం అండి. మరో శరీరం ధరించిన తర్వాత కూడా గురువులు ఉద్ధరిస్తారు. చూసారా, మనకి ఒక సద్గురువు పైన, మహాశక్తి సంపన్నమైన గురువుపై భక్తిభావం ఉందనుకోండి, ఈ శరీరం పడిపోయి మరో శరీరం వస్తుంది, ఎక్కడో పుడతాం. పుడితే ఏం చేస్తారు వాళ్ళు? తమ దగ్గరికి తమను ఆక వీళ్ళని ఆకర్షిస్తారు. ఈ పిల్లల్ని, ఈ సూక్ష్మంగా ఈ మరో జన్మ ఎత్తిన వాళ్ళని తన దగ్గర ఆకర్షిస్తారు. ఆకర్షించి వాళ్ళు మళ్ళీ మంచి మార్గం చెప్పి మంచి దారిలో నడిపిస్తారు. అది సద్గురువు యొక్క విశేషం. ఎంత గొప్ప విషయం చెప్పండి. ప్రభువులు నమ్మి ఆమెను దివ్యలోకానికి పంపించారు, తపోలోకానికి పంపించారు. కనుక అంత కరుణామూర్తులు శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారు. తర్వాత గురు ప్రభుజీతో ఇలా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత రాజాజీ ఇంటికి ఇంటికి వెడుతున్నారు. పెడుతుంటే మధ్యలోనే ఉంది మలయాదేవి ఇల్లు. అక్కడ జనం గుమిగూడి ఉన్నారు. ఏమైంది అని అడిగారు. అంటే వాళ్ళు చెప్పారు, మలయాదేవి ఇంటి మీదకి ఎక్కింది, అక్కడి నుంచి కాలు జాగి కాలు జారిపడి మరణించింది అని చెప్పారు. చూసారా ఎంత గొప్ప సాక్ష్యం. ఇక్కడ సాక్ష్యాలు బోల్డు ఉన్నాయండి. బట్టి నమ్మకాలు కావు, వ్యక్తులకు కలిగే అనుభవాలు. అలా అనుభవం కలిగించగలిగిన వారు మహాపురుషులు, సత్పురుషులు. అంటే చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. స్వస్తి.